తిరుపతి నుంచి బెంగళూరు మధ్యలో ఎలక్ట్రికల్ స్కూటర్స్ కంపెనీ మా ఫ్రెండ్ ఒకటి ఉంది, ఒక ఆయన ఉంది మోహన్ రెడ్డి అని చెప్పేసి, బాగా ప్రొడక్షన్ అవుతుంది. ఇమ్మీడియట్గా ఆదాని గ్రూప్ నుంచి ఒక అతను వచ్చినాడు, మేము మొత్తం కొనేస్తాము, నీకు 20% పెట్టుకో, టోటల్ మేము కొనేస్తాం, ప్రొడక్షన్ కూడా చాలా పెంచుతామని చెప్పేసి. ఎట్లా మాట్లాడుతుంటే ఆయన ఇప్పటివరకు 137 కంపెనీలను టేక్ ఓవర్ చేసిండట. అట్లా 20-30 మంది ఉన్నట్టు వాళ్ళకంతా. అంటే దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ మంచి ప్రొడక్షన్ ఉందో, ఫ్యూచర్ ఉందో అలాంటి కంపెనీలు మొత్తం వాళ్ళు కొనేస్తున్నారు. చాప కింద నీళ్ళకి ఎవరిని తెలుస్తలేదు ఇది ఏముంది అని. ఎయిర్పోర్ట్లు కొనేసిండ్రు, ఫోర్ట్లు కొనేసిండ్రు, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కొనేసిండ్రు. టోటల్ పబ్లిక్ ఏది ఉపయోగపడే వస్తువు బయటకు వస్తుంది కొత్తదంటే అది వాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది. హైయెస్ట్ ఇప్పుడు కరెంట్ మీటర్లు పెట్టాలి, రేపు కరెంట్ మీటర్ వ్యవసాయ మీటర్లు పెట్టాలంటే వ్యవసాయ మీటర్లు కూడా వానికి ఇచ్చేసినమాట అంతే. అట్లా జరుగుతుంది. అది చాలా ప్రమాదకరంగా జరుగుతుంది దేశం. కానీ మనం ప్రజలకు చెప్తలేము అది వాళ్ళు ఏం చేసింది. కనుక ఇవాళ మనము గవర్నమెంట్ సెక్టార్లో కొట్లాడితే వచ్చేస్తుంది, అందరికి ఇంప్లిమెంట్ అవుతుంది. కానీ ప్రైవేట్ సెక్టార్లో ఎవరికి ఏమైంది తెలియదు, ఆ కంపెనీల వాళ్ళకే తెలియదు ఎవరున్నారు ఎంతమంది ఉన్నారు. కనుక దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. కేసీఆర్ గారు గవర్నమెంట్ ఒకటే ఉదాహరణ చెప్తా, శాంతరెడ్డి బయటకు ఉండే అప్పుడు నేను ప్రెసిడెంట్గా ఉంటే శాంత బయట అయితే వాళ్ళకు వాటర్ కొనుక్కునేది, వాళ్ళు చాలా వాటర్ కొనుక్కునేది వ్యాక్సినేషన్. సార్ డైరెక్ట్ ఒక లైన్ వేసి ఇచ్చిండు, గ్రామాల కన్నా ముందు వాళ్ళకి ఇచ్చేసిండు. లేదు మనకు ప్రెస్టేజ్ చేస్తుంది, ఇమ్మీడియట్గా గ్రామాలు కూడా ఇచ్చిండు అనుకోండి. ఇమ్మీడియట్గా ఆయన ఎవరు చెప్పకుండానే మేము అగ్రిమెంట్ పోతే హైయెస్ట్ అగ్రిమెంట్ ఇచ్చిండు, పర్మనెంట్ చేసిండు. అంటే ఒక ఇండస్ట్రీస్కు కావాల్సిన మనం సహకరిస్తేనేమో ఆటోమేటిక్ వాళ్ళు చేస్తారు. ఇక్కడ ఏముంది ఇండస్ట్రీ బాగుంది మనం ఎట్లా గుంజుకోవాలి, దేశంలో రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే వాళ్ళ దగ్గరికి కళ్ళకు పోయిందంటే పంచాయతీ పనికి పోతే వాళ్ళే మొత్తం నీకు ఎంత అయింది పెట్టుబడి, 100 కోట్లు అయిందా, 150 కోట్లు ఇస్తే మాకు ఇచ్చేసేయండి. అది రియల్ ఎస్టేట్ కావచ్చు, భూములు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, మైనింగ్ కావచ్చు, మొత్తం కూడా త్వరలోనే పెద్ద సిమెంట్ ఇండస్ట్రీ కూడా పెట్టబోతున్నారు. మొత్తం ఆల్రెడీ సున్నం కాంట్రాక్ట్లు తీసేసుకుంటారు వాళ్ళే టోటల్గా. పర్మనెంట్గా 2-3 సిమెంట్ ఇండస్ట్రీస్ వచ్చినాయనుకో, ఇంకా పర్మనెంట్గా ప్రతి మనిషికి అవసరమయ్యేది సిమెంటు, స్టీలు, ఇవన్నీ. స్టీలు వాళ్ళు తీసుకుంటారు, సిమెంట్ తీసుకుంటారు. అట్లా ఆర్థికంగా పూర్తి బలపడి కార్మికులు లొల్లి చేయకుండా, స్ట్రైక్ చేయకుండా గప్పు ఉండాలంటే ఈ చట్టాలు తేవాలని చెప్పి పగడ్బందీ ప్లాన్తోనే స్టేట్లో సెంట్రల్లో పదురుకొని చేస్తున్నారు. చాలా ప్రమాదకరమైనటువంటిది ఇది. కనుక దీన్ని మనం పూర్తి స్థాయిలో జిల్లాల స్థాయిలో రాష్ట్ర స్థాయిలో కూడా తీసుకుపోవాలి. మేము కేటీఆర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. పెద్ద లీగల్ సెల్ ఉంది ఇక్కడ, ప్రతి ఇండస్ట్రీలో చాలా బాధలు ఉన్నాయి. ప్రతి ఇండస్ట్రీకి దయచేసి మీరు ప్రతి ఇండస్ట్రీకి లింకప్ చేసి ప్రతి ఇండస్ట్రీ ప్రతి యూనియన్కి ఎవరైనా ఉండండి, ప్రతి యూనియన్కి ఎవరికి అన్యాయం జరిగినా మాకు లీగల్ సెల్ ఉంది అన్నట్లు. ఇప్పుడు ఎట్లయితే భూముల విషయంలో, పేదల కూల్చివేత విషయంలో 24 అవర్స్ ఎట్లా పనిచేస్తుండ్రో, పెద్ద సెక్టర్ ఇండస్ట్రియల్ సెక్టర్ కనుక వాళ్ళకు కూడా జస్ట్ మనం ఒక ఫోన్ కాల్ ద్వారా ఒక నెంబర్ ఇచ్చి ఈ నెంబర్ అందరి ఇండస్ట్రీస్లో పెట్టి ఎవరికి అన్యాయం జరిగినా మేము ఉన్నాం అనేటట్లు వాళ్ళ తరఫున ఉండేటట్లు కూడా ఒకటి పెద్ద ఎత్తున చేస్తే బాగుంటుంది.